హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు కూడా మరో మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. అదే ఆషాఢ మాసంలో పల్లెటూళ్ళలో మూడు రకాల పద్ధతులను అయితే పాటిస్తారండి. అవి ఏమిటో మీకు చూపిస్తాను. ముందుగా మునగాకు పప్పు కర్రీ చేసుకుంటారండి. ఆషాఢ మాసంలో ఆదివారం నాడు మునగాకు పప్పు కర్రీ అనేది చేసుకుంటారు. అలాగే శుక్రవారం, మంగళవారం గోరింతాకు కూడా పెట్టుకుంటారండి. ఇది మా పల్లెటూరులో ప్రతి ఒక్కరూ చేస్తారు. ఆషాఢ మాసంలో గోరింతాకు పెట్టుకోవడం వల్ల ఐదోతనం వస్తుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. అందుకని మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ ఇలా గోరింతాకు రుబ్బుకొని ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు పెట్టుకుంటూ ఉంటారండి. అలాగే ఇంకొక పద్ధతిని కూడా పాటిస్తూ ఉంటారు. అదే తాటి గారెలు కానీ, తాటి రొట్టెని కానీ, తాటి ఇడ్లీని కానీ, తాటికాయతో చేసిన ఏ పదార్థమైనా సరే చేస్తూ ఉంటారండి. నేనైతే తాటిగారెలు అనేవి చేశాను. ఇవి ఎలా చేసానో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇలా చేయడం వల్ల తాటిగారెలు అనేవి చాలా బాగుంటాయండి. ముందుగా మునగాకు పప్పు కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మునగాకుని తెచ్చుకున్న తర్వాత ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి పురుగులు అవి ఉంటూ ఉంటాయి. అలాగే మునగాకు పండిపోతూ ఉంటుంది. పండాకులు అనేవి తీసేసి మంచిగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసిన తర్వాత అవి నీటిలో వేసి శుభ్రంగా కడిగి ఒక కడాయిలో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. మునగాకు ఇలా ఫ్రై చేసుకుని కర్రీ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే మనకు కొద్దిగా చిరుచేదు అనిపిస్తుందండి. అలా అయితే మనకు అంతగా బాగుండదు. ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. కొంతమంది అయితే ఆకును కుమ్ముకుని అలాగే పిండేస్తూ ఉంటారండి వాటర్ అనేది. అప్పుడు విటమిన్లన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి మనకి ఆరోగ్యానికి మంచిది కాదు, టేస్ట్ కూడా అంత బాగుండదండి. ఇలా అయితే మనకు సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తగినంత పప్పును నానబెట్టుకున్నానండి. నేను చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ పప్పును గంట ముందు రెండుసార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. ఇలా నానిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఈ మునగాకుని వేసుకోవాలండి. ముందుగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఈ పప్పును స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని కొంచెం ఉడికిన తర్వాత మునగాకు అనేది వేసుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి తొందరగా ఉడికిపోతుందండి పప్పు అనేది. పప్పు ఇలా ఉడికితే సరిపోతుందండి. మన వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు ఉడికితే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. పప్పు బాగా మెత్తగా ఉడికితే పప్పు అనేది ముద్దగా అయిపోతుందండి కర్రీ అనేది. అందుకని బాగా మెత్తగా ఉడకకూడదు, అలా అని ఉడకకుండా కూడా ఉండకూడదండి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మునగాకుని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మునగాకు ముద్దలు ముద్దలుగా కాకుండా బాగా పొడి పొడిగా వస్తుంది. లేదంటే మునగాకు ముద్దలు ముద్దలుగా ఉండిపోతుందండి. అప్పుడు మనకి కర్రీ అనేది అంత బాగుండదు. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి కూరను ఇందులో వేసేసుకుంటున్నాను. కొబ్బరి కూర వేసుకుంటే కనుక కూర అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపుని వేసుకుంటున్నాను, కొద్దిగా కారాన్ని వేసుకుంటున్నాను, తగినంత సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసామంటే బాగా ఉడుకుతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకుని తర్వాత పోపు అనేది వేసుకుంటానండి. ఇలా బాగా ఒకసారి కలుపుకోండి. వాటర్ అనేది ఉంటే ఇంకా ఐదు నిమిషాలు అలాగే ఉంచేయండి. ఆషాఢ మాసంలో ఆదివారం నాడు మునగాకు తింటే కనుక అమృతం ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారండి. ఈ మునగాకు అనేది ఆదివారం రోజున ప్రతి ఒక్కరూ చేసుకుంటూ ఉంటారు. లేదంటే రసంలోనైనా సరే కొద్దిగా వేసుకుంటూ ఉంటారండి. మునగాకు అనేది పక్కన పెట్టేసుకుని అదే స్టవ్ పైన కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి రేకలను వేసుకుంటున్నాను. వెల్లుల్లి రేకలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందని ఎక్కువ వేసుకున్నానండి. ఇవి రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అర స్పూను సాయమినపప్పు అనేది వేసుకుంటున్నాను. తర్వాత అర స్పూను ఆవాలు అనేది వేసుకున్నాను. అర స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత కూడా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నాలుగైదు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవి కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ముందు ఉడికించి పెట్టిన పప్పు మునగాకు కర్రీ ఉంది కదండి, అది ఇందులో వేసుకుని పోపు కలిసేలాగా బాగా కలుపుకుంటున్నాను. ఈ కర్రీ అనేది చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇలా వారానికి ఒకసారి చేసుకుని తిన్నారంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఆకుల్లో రారాజు ఎవరు అంటే మునగాకనే చెప్తూ ఉంటారండి డాక్టర్లు అందరూ కూడా. ఇలా మీరు కూడా ట్రై చేసి మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది గోరింతాకు అండి. ఈ గోరింతాకు మా పెరట్లోనే ఉందని మా పెరట్లోంచే కోసుకున్నాము. దీని గురించి కూడా ఈ గోరింతాకు అనేది ఆషాఢ మాసంలో ఎందుకు పెట్టుకుంటారో అనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి. ముందుగా గోరింతాకు కోసుకున్న తర్వాత క్లీన్ చేసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. మిక్సీ గిన్నె వేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసుకుని అలాగే కొద్దిగా వాటర్ని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ గోరింతాకు అనేది బాగా పండుతుంది, అందుకనే నేనేమి ఏమీ వేయలేదు, చింతపండు ఒక్కటే వేసానండి. అలా కాకుండా ఇందులో తమలపాకు అలాగే పోక చెక్కను కూడా వేసుకుని చేసుకున్నారంటే గోరింతాకు అనేది ఇంకా చాలా బాగా పండుతుంది. ఇప్పుడు మనకు నచ్చినట్టుగా ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు పెట్టుకోవాలండి. గోరింతాకు అనేది ఆషాఢ మాసంలో శుక్రవారం కానీ మంగళవారం కానీ పెట్టుకుంటే ఐదో తనమని పెద్దలు చెప్తూ ఉంటారండి. అందుకని ఆషాఢ మాసంలో శుక్రవారమైనా మంగళవారమైనా తప్పనిసరిగా ఈ గోరింతాకు అనేది పెట్టుకోవాలండి. కుదిరిన వారు నాలుగు శుక్రవారాలు నాలుగు మంగళవారాలు పెట్టుకుంటే ఇంకా మంచిది. అలా కాని వారు ఒక్క వారమైనా సరే పెట్టుకుంటే, గోరింతాకు పెట్టుకోవడం ఇష్టం లేని వారు చిన్న చుక్కనైనా సరే పెట్టుకోవాలండి. ఆడపిల్ల తప్పనిసరిగా గోరింతాకు అనేది పెట్టుకోవాలి. పెట్టుకుంటే చాలా మంచిదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకని నెలలో ఒక్కసారైనా సరే ఇలా గోరింతాకును పెట్టుకోండి. అలాగే మనం ఐదుగురు ముత్తైదువులు కానీ ముగ్గురికి కానీ ఈ గోరింతాకు అనేది పంచితే కనుక చాలా మంచిది. మీకు కుదిరితే అలా కూడా పెట్టండి. నాకైతే ఇలా పండిందండి గోరింతాకు అనేది.
మూడవది తాటికాయతో చేసిన పిండి వంట అండి. ఈ తాటికాయతో తాటి రొట్టె కానీ, తాటి గారెలు కానీ, అలాగే తాటి ఇడ్లీ కానీ వేసుకుంటూ ఉంటారు. నేనైతే తాటి గారెలు అనేవి వేసానండి. ఇది ఎలాగ చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా తాటి పేసం తీసుకుని ఒక క్లాత్లో వేసుకుని పిండుకోవాలండి. పిండుకున్న తర్వాత మనం గోధుమ రవ్వ అనేది వేసుకోవాలి. సుజీ రవ్వ ఉంటుంది కదా, మనం ఉప్మా అనేది చేసుకుంటాము, ఆ రవ్వను కలుపుకోవాలండి. ఇందులో పిండిని కానీ బియ్యం నూక కానీ కలపకూడదు. అలా కలిపితే కనుక గట్టిగా ఉంటాయి. అందుకని మనం సుజీ రవ్వ అనేది కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత నేను ముందుగానే కొబ్బరి నౌజు చేసి ఇందులో కలుపుకున్నానండి. మనం కొబ్బరి కూరని బెల్లం వేసుకోవాలి. అలా వేసుకుంటే కనుక త్వరగా గారెలు అనేవి పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కొబ్బరి కూరు అలాగే బెల్లం నౌజు చేసుకుని అందులో ఇందులో వేసుకుంటే కనుక ఎక్కువ రోజులు మనకి పాడవకుండా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ పెట్టి వేడి చేసుకోవాలి. వేడెక్కిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఈ తాటి పీస మిశ్రమాన్ని ఒక పేపర్ పైన ఆయిల్ రాసి దానిపైన మనం గారె ఎలా అయితే చేసుకుంటామో అలా చేసి వేసుకోవాలి. మనం గారె చేసేటప్పుడు పేపర్ పైన ఆయిల్ రాయకపోతే సరిగ్గా రావండి గారెలు అనేవి. పేపర్ పైన చేతికి ఆయిల్ రాసుకుని అప్పుడు గారె అనేది వేయాలి. వేస్తే కనుక ఇలా చాలా బాగా వస్తాయి. నేను వేసిన గా నేను వేసిన గారెలు ఎంత బాగా వచ్చాయో చూడండి. నేను వే తీసుకున్న పేసం అలాగే నూక కరెక్ట్గా సరిపోయింది. అలా అయితే మనకి చాలా బాగా వస్తాయి. మేము నూక కలుపుకునేటప్పుడు చూసుకుని కలుపుకోవాలి. ఇంతేనండి, ఆషాఢ మాసంలో మా పల్లెటూరులో పాటించి మూడు రకాల పద్ధతులను అయితే మీకు చూపించేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.